నువ్వు ఇవ్వకపోతే మళ్ళీ నువ్వెందుకు చేస్తున్నావు?
నేను చెక్ చేయడానికి వచ్చినా, నేను చెక్ చేయడానికి వచ్చినా.
చెక్ చేయడానికి నేను నానొద్దా? చెక్ చేస్తే
అట్లా అంటారా? అదే ఓనర్ ఉన్నాడు, ఓనర్ మాట్లాడండి.
పిలిపే మళ్ళా.
Hi hello welcome to E96 entertainment. నేను మీ సౌమ్య. గ్యాస్ సిలిండర్లో గ్యాస్కి బదులు నీళ్లుంటే ఎలా ఉంటుంది? మీరు విన్నది కరెక్టే, నీళ్ళే. అయితే రంగారెడ్డి జిల్లాలో మొయినాబాద్ మండలంలో కేతిరెడ్డిపల్లిలో ఓ ఘటన చోటు చేసుకుంది. శేఖర్ అనే వ్యక్తి ఇంట్లో gas cylinder అయిపోవడంతో బుక్ చేశాడు గ్యాస్. అది ఇండియన్ గ్యాసే. బుక్ చేసిన తర్వాత గ్యాస్ వచ్చాక వెలిగిద్దామని చూస్తే అది ఎంతకీ వెలగకపోయేసరికి డౌట్ వచ్చి దాన్ని ఓసారి ఇలా ఊపాడు. అందులో వాటర్ సౌండ్ వచ్చింది. ఏంటి వాటర్ సౌండ్ వస్తుంది గ్యాస్ సిలిండర్లో అని చూస్తే దాన్ని కొంచెం క్రాస్ చేయగానే అందులో నుంచి వాటర్ డ్రాప్స్ పడడం గమనించిండు. ఇది గమనించిన అతను వెంటనే ఇన్ఫర్మేషన్ అనేది పాస్ చేశాడు. వాళ్ళు వచ్చి అక్కడ చూసిన తర్వాత అందులో నుంచి వాటర్ బయటకు వచ్చాయి. ఒకసారి వీడియో కూడా చూడండి, మీకు కూడా ఒక క్లారిటీ వస్తుంది.
నేనేమన్నా ఇచ్చిందా నీకు? లేకపోతే నేనేమన్నా నింపించిందా?
నువ్వు ఇవ్వకపోతే మళ్ళీ నువ్వెందుకు చేస్తున్నావు?
నేను చెక్ చేయడానికి వచ్చినా, నేను చెక్ చేయడానికి వచ్చినా.
చెక్ చేయడానికి నేను నానొద్దా? చెక్ చేస్తే
అట్లా అంటారా? అదే ఓనర్ ఉన్నాడు, ఓనర్ మాట్లాడండి.
పిలిపే మళ్ళా.
ఉండొచ్చు మీ బాధ మీకు ఉండొచ్చు, కానీ మమ్మల్ని అంటే ఏమొస్తుంది మీకు?
రేపు పుణ్యానికి ఇస్తున్నా ఆరు లేదు బుక్ మార్చేసి ఇంటికి తోలేడు ఆయన రిటర్న్.
గ్యాస్ సిలిండర్లో నీళ్లు. వంట గ్యాస్ సిలిండర్ను కొనుగోలు చేస్తే అందులో గ్యాస్ లేకుండా నీళ్లు ఉండటంతో ఓ వినియోగదారుడు ఆందోళన చెందిన ఘటన రంగారెడ్డి జిల్లా మోయినాబాద్ మండలంలో జరిగింది. కేతిరెడ్డిపల్లికి చెందిన శేఖర్ అనే వ్యక్తి ఇంట్లో గ్యాస్ అయిపోవడంతో ఇండియన్ గ్యాస్ తీసుకున్నాడు. ఇంటికి తీసుకెళ్లి ఓపెన్ చేస్తుండగా నీళ్ల శబ్దం రావడంతో గ్యాస్ ఏజెన్సీకి సమాచారం అందించాడు. అధికారులు చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు. గ్యాస్ సిలిండర్లో గ్యాస్ కి బదులు నీళ్లు. నార్మల్గా చాలా మంది వీటిపైన ఏమంటున్నారంటే, మేము ఎంతో పైసలు పెట్టి మేము తెచ్చుకున్నారు కదా, పుణ్యానికైతే మాకు ఇవ్వలేదు కదా అని తను అంటున్నాడు. నిజమే కదా, ఇది చూసిన వాళ్ళందరూ కూడా చాలా కామెంట్లు చేస్తున్నారు. మరి మనకి గ్యాస్ సిలిండర్లు కూడా ఫ్రీ అని చెప్తూ వస్తున్నారు, మరి అందులో ఇంకెన్ని జరుగుతాయో తెలీదు. సో చూస్తూనే ఉండండి. Thank you.